నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పాఠశాలల్లో ఉండవలసిన ఉపాధ్యాయులు రోడ్లపైన సమస్యల పోరాటంలో ఆందోళన బాట పట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయులకి బదిలీల కౌన్సిలింగ్ ప్రక్రియ స్టార్ట్ చేసింది. సెకండ్ గ్రేడ్ టీచర్లు వెబ్ కౌన్సిలింగ్ పేరుతో ఉపాధ్యాయ సంఘాలని కూటమి ప్రభుత్వం మోసం చేసింది అనేది ఉపాధ్యాయ సంఘాల ప్రధానమైన డిమాండ్. ఉపాధ్యాయ సంఘాల సంబంధించిన ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ ఉన్నతాధికారులను కలిసి వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగే పెట్టాలి, అట్లయితేనే బదిలీల ప్రక్రియకి ఉపాధ్యాయులు సహకారం అందిస్తారని కూడా ఒక అల్టిమేటం ఇచ్చారు. మరి ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసేది మరొకటిలా మరి మాన్యువల్ కాకుండా వెబ్ కౌన్సిలింగ్ చేయడం వల్ల ఉపాధ్యాయ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగ్రహ జ్వాలతో మండు టెండలను సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో విద్యాశాఖ కార్యాలయాల వద్ద ఉపాధ్యాయులందరూ కూడా ఆందోళన బాట పట్టారు. మరి ఈ యొక్క ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ అంతా కూడా ఒక ప్రవాసనంలా సాగుతుంది. మరి ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయుల బదిలీల కౌన్సిలింగ్ జరుగుతుంది. మరి ఉపాధ్యాయుల బదిలీల్లో కూడా కొంత అవకతవకలు జరుగుతున్నట్టు కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. మరి జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా పరిషత్ సంబంధించిన అధికారులు ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి చాలామంది ఉపాధ్యాయులు మరి ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళంతా ఆన్లైన్లో అప్లై చేసుకునే ప్రక్రియని ఇప్పుడు ఉపాధ్యాయులు వ్యతిరేకిస్తున్నారు. మాన్యువలే కావాలి, మాన్యువల్ విధానానికి ప్రభుత్వం అంగీకరించింది, మరి ఇప్పుడు ఎందుకు మళ్ళా మాన్యువల్ కాకుండా వెబ్ కౌన్సిలింగ్కి వెళ్ళారు అనేది వాళ్ళ ప్రధాన డిమాండ్. మరి ఆ దిశగా చూస్తే ఇవాళ ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ కొంత గందరగోళం వాతావరణం అయితే కొనసాగుతుంది. జిల్లా పరిషత్తులో కొనసాగుతున్న ఉపాధ్యాయుల బదిలీల్లో మరి చాలామంది మండల స్థాయి విద్యాశాఖ అధికారులు కొంత చేతివాటం అవలంబించడం వల్ల కొంతమంది ఉపాధ్యాయులకి మేలు జరుగుతుంది, మరి కొంతమంది ఉపాధ్యాయులకి అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడింది అనేది ఉపాధ్యాయ సంఘాల నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మరి పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు జరగాలనేది ప్రభుత్వం లక్ష్యం. కానీ ఆ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు మరి ఉపాధ్యాయుల బదిలీల పట్ల ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ విధి విధానాలపైన విద్యాశాఖ అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధమైన విధి విధానాలు అమలు చేస్తున్నారనేది కొంత కన్ఫ్యూజన్ అయితే నడుస్తుంది. ఈ కన్ఫ్యూజన్ వల్ల ఉపాధ్యాయులు కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. మరి ఒక చోట అంటే ఏలూరు దగ్గరలో ఉన్న టీచరు మరి ఎక్కడో తీసుకెళ్ళి ఏజెన్సీలో బదిలీ అయ్యే అవకాశం ఉంది.
కొన్ని గందరగోళాలు అయితే నడుస్తున్నాయి. క్లారిటీగా అయితే బదిలీల ప్రక్రియ కొనసాగట్లేదు అనేది ఉపాధ్యాయులు ప్రధానంగా రోడ్డెక్కి డిమాండ్ చేస్తున్న తీరే అర్థమవుతుంది. మరి ప్రభుత్వం దీనిపైన ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పి ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నారు. వెబ్ కౌన్సిలింగ్ని వెంటనే రద్దు చేయండి, మాన్యువల్ కౌన్సిలింగ్కే ప్రయారిటీ ఇవ్వండి, ఈ బదిలీల ప్రక్రియలో మాన్యువల్ కౌన్సిలింగ్ని అమలు చేయాలనేది ఉపాధ్యాయ సంఘాల ప్రధానమైన డిమాండు. ఈ డిమాండ్కి అనుగుణంగా ప్రభుత్వం స్పందిస్తుందా, లేదంటే ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సంఘాలని కూడా రోడ్డు మీదే నడి రోడ్డు పైన ఆందోళన బాటను కొనసాగిస్తారా, లేకపోతే ప్రభుత్వం ఉన్న పెద్దలు వీటిపైన సామరస్యపూర్వక వాతావరణంలో సమస్య పరిష్కరించే దిశగా విద్యాశాఖ ఉన్నతాధికారులు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ జోక్యం చేసుకుని ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్న విధంగా మాన్యువల్లోనే బదిలీల ప్రక్రియ కొనసాగేలా చర్యలు తీసుకుంటారా లేదనేది చూడాలి. ఈ రోజుకైతే ఉపాధ్యాయులు ఆందోళన బాట కొనసాగిస్తాం, వెనక్కి తగ్గేది లేదు, మాన్యువల్ కౌన్సిలింగ్ ప్రభుత్వం ప్రకటించే వరకు ఆందోళన కొనసాగుతుందనేది ఉపాధ్యాయులు ప్రధానమైన డిమాండ్ ప్రభుత్వానికి పెడుతున్నారు. మరి ప్రభుత్వం ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి ఉపాధ్యాయుల బదిలీలో ఈ గందరగోళానికి ఫుల్ స్టాప్ ప్రభుత్వం పెడుతుందా లేదా, లేదంటే బదిలీల్లో కొంతమంది దగ్గరగా ఉంటే ఆ బదిలీల ప్రక్రియలో పాల్గొనే అవకాశం ఉందన్నారు, లేదంటే అన్విల్లింగ్ ఇచ్చి ఆ బదిలీలకి దూరంగా ఉండేలా కూడా కొంతమంది ఉపాధ్యాయులు ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా ప్రతిసారి ప్రతి ఏడాది ఈ ఉపాధ్యాయుల బదిలీకి సంబంధించి కొంత గందరగోళ వాతావరణం నెలకొంటుంది. అది ఏ పార్టీ ఉన్నా కూడా, ఏ ప్రభుత్వ పాలన ఉన్నా కూడా, మరి గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఉపాధ్యాయుల బదిలీలు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, కొంత కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఉపాధ్యాయుల బదిలీలు అంటేనే ఒక విధమైన ఒక పెద్ద గందరగోళమైన పరిస్థితిగానే కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. మరి కావాల్సిన చోటకి వాళ్ళు ఆప్షన్స్ తీసుకుంటారు. ఈ ఆప్షన్స్లో ఉపాధ్యాయులు కోరుకునేవి వేరుకుంటాయి, విద్యాశాఖ విధి విధానాలు వేరుకుంటాయి, మరి ఉపాధ్యాయ సంఘాలు చేసే విధి విధానాలు వేరుకుంటాయి. మరి కొంతమంది విద్యాశాఖ అధికారులు, మండల స్థాయిలో ఉన్న అధికారులు చేసే కొన్ని తప్పిదాల వల్ల ఉపాధ్యాయులకి కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి అన్యాయం జరుగుతుంది. ఇదే పరిస్థితి కొనసాగితే ఉపాధ్యాయులందరూ కూడా ఈ బదిలీల ప్రక్రియని బాయ్కట్ చేసే అవకాశం ఉందని కూడా ఉపాధ్యాయ సంఘాలు పేర్కొన్నాయి. మరి ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం. మరి thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.